పొట్ట తగ్గేందుకు సులువైన మార్గం, రాత్రిపూట ఈ డ్రింక్ తాగండి చాలు. మీ శరీర ఆకృతి మీకు చాలా అసౌకర్యంగా, ఇబ్బందిగా ఉందా? పొట్టలో స్టోర్ అయిపోయిన కొవ్వును తగ్గించుకోవడానికి తీవ్రమైన కసరత్తులు చేస్తున్నారా? ఇక నుంచి మీకు ఈ చింత అవసరం లేదు. ఇప్పుడు మీ పొట్టలో కొవ్వును సులభంగా కరిగించే తేలికైన జ్యూస్ గురించి తెలుసుకోబోతున్నారు. ఏడు రోజులు క్రమం తప్పకుండా రాత్రి పడుకోబోయే ముందు దీనిని సేవిస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. జ్యూస్కు కావలసిన పదార్థాలు: ఒక నిమ్మ చెక్క, ఒకటి బై మూడవ వంతు గ్లాస్ నీళ్లు, ఒక టీ స్పూన్ తరిగిన అల్లం, ఒక కీరదోసకాయ, కొత్తిమీర కట్ట. తయారు చేసుకునే విధానం: నిమ్మ చెక్క, నీళ్లు, అల్లము, కీరదోస, కొత్తిమీర వీటన్నింటినీ కలిపి మిక్సీలో వేసి బాగా కలిసే వరకు గ్రైండ్ చేయాలి. తీసుకునే విధానం: రాత్రి పడుకోబోయే ముందు ఒక గ్లాస్ తాగాలి. మిగిలిపోతే మాత్రం స్టోర్ చేయవద్దు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని తాగాలి. ఈ జ్యూస్ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు: మీ శరీరం మెటాబాలిజం అంటే జీర్ణక్రియ స్పీడ్ అవుతుంది. దీంతో ఆకలి ఎక్కువగా ఉన్న ఫీలింగ్ కలగవచ్చు. అయినా సరే దాన్ని అణుచుకోవాల్సిన పని లేదు. కాకుంటే ఆరోగ్యకరమైన సహజ సిద్ధమైన ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఒకవేళ జంక్ ఫుడ్ తినాలని అనిపించినా వారంలో ఒకసారి లేదా రెండు సార్లకు పరిమితం చేయాలి. అది కూడా తక్కువగా తీసుకోవాలి. ఏడు రోజులు క్రమం తప్పకుండా ఈ జ్యూస్ తాగినట్లయితే పొట్టలో కొవ్వు కరిగిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.